Hi guys, welcome back to Harish water world. So ఈ రోజు అయితే మనకి ఇక్కడ రీసెంట్గా థర్టీ ఫ్లాట్స్కి సంబంధించి water softener అయితే అపార్ట్మెంట్లో అయితే ఇన్స్టలేషన్ చేశాము. సో మీరు రోజు బోర్ వాటర్ వాడుతున్నప్పుడు ఏంటంటే ఈ ఎయిర్ ఫాల్స్ కానీ, ట్యాప్స్ కానీ, గీజర్స్ కానీ, వాషింగ్ మిషన్స్ కానీ, చిన్నపిల్లలకి ఇచ్చింగ్ ప్రాబ్లమ్స్ చూస్తుంటాం. సో వాటిని రిమూవ్ చేయడానికంటే మనకు water softener అయితే ఖచ్చితంగా ఇన్స్టలేషన్ చేసుకోవాలి. సో ఇక్కడైతే మనకి రీసెంట్గా అయితే మనకి Aquaguard water softener అయితే ఇన్స్టలేషన్ చేశామండి. సో కస్టమర్కి ఏంటంటే మనకి ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి thirty thousand litres daily water consumption అయితే ఉంటుంది. సో వాటి కోసం అయితే ఇక్కడ త్రీ యూనిట్స్ అయితే మనకి water softener installation చేసాము. సో ఇది పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి మంత్లీ మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది, దీనికి యూజెస్ ఎలా ఉంటుంది అండ్ దీని బెనిఫిట్స్ ఎలా ఉంటాయో కంప్లీట్గా వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీకు ఇలాంటి మనకి water softener కావాలంటే కూడా కింద నా నంబర్ ఇస్తాను, డిస్క్రిప్షన్లో కూడా నా నంబర్ ఉంటుంది. అండ్ నా నెంబర్కి కాల్ చేశారనుకోండి, డైరెక్ట్గా మీ ఇంటి దగ్గరికి, హౌస్ దగ్గరికి వచ్చేసి మీ బోర్ వాటర్లో ఉన్న ఈ tds లెవెల్ ఎలా ఉంది, హార్డ్నెస్ లెవెల్ ఎలా ఉందని చెప్పేసి కంప్లీట్గా చెక్ చేసిన తర్వాత ఇలాంటి water softener installation చేసుకోవాలని చెప్పేసి ఇన్ఫర్మేషన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీకు ఇలాంటి water softener కావాలంటే కూడా నంబర్కైనా కాల్ చేసుకోవచ్చు. సో మెయిన్గా వచ్చేసి మనకి బోర్ వాటర్లో ఈ హార్డ్ వాటర్ అంటే ఈ స్కేల్ ఫామ్ కనిపిస్తుంది కదా, ఆ tds లెవెల్ ఏంటంటే మినిమం ఒక ఫైవ్ హండ్రెడ్ కన్నా ఎబవ్ ఉందనుకోండి, ఈ వైట్ లేయర్ అనేది కనిపిస్తుంది. దానివల్ల ఎయిర్ ఫాల్స్, ట్యాప్స్ ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో వాటిని రిమూవ్ చేయడానికి ఈ water softener అనేది ఇన్స్టలేషన్ చేసుకోవాలి. సో ఇక్కడ మెయిన్గా అయితే మనకి కింద గ్రౌండ్ వాటర్ బోర్ ఉంటుంది కదా, బోర్ వేయగానే మనకి ట్యాంక్ వెళ్ళే లైన్ ఉంటుంది కదా, ఆ ట్యాంక్ లైన్ వెళ్ళే దగ్గరనే ఇక్కడ టీ టీ జాయింట్ తీసేసుకొని మనకి ఇక్కడ వాటర్ కలెక్షన్ అనేది వెళ్ళిపోతుంది. బోర్ వాటర్ నుంచి సాఫ్ట్ వాటర్గా కన్వర్ట్ చేయాలంటే ఈ water softener నుంచి వెళ్ళిపోవాలి. సో ఇక్కడ ఏదైతే మనకి ఇక్కడ ఈ జంబో ఫిల్టర్ అనేది మనకి ఫస్ట్ వాటర్ వస్తుంది. సో ఈ బోర్ వాటర్లో ఉన్నా సరే మనకి డస్ట్ కానీ, మట్టి కానీ, బురద కానీ, ఇసుక కానీ ఏది ఉన్నా సరే ఇక్కడ మనకి జంబో ఫిల్టర్లో మనకి స్టాప్ చేసుకొని నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ సిలిండర్లో వస్తుంది. ఈ సిలిండర్ అనేది మెయిన్ ఫంక్షనింగ్. ఇది వచ్చేసి మనకి ఫుల్లీ ఆటోమేటిక్ water softener. అంటే మనకు ఒక మనిషి అక్కడ ఉండాలి, అక్కడ క్లీన్ చేయాలి ఏముండదు, ఆటోమేటిక్గా అదే మనకి వాటర్ సాఫ్ట్ మనకి కన్వర్ట్ చేస్తుంది. మనకి మెయిన్గా ఇక రెజిన్ ఉంటుంది కదా, ఈ వెజిల్లోనే మనకి రెజిన్ అనేది ఫిల్ చేస్తాం. మెయిన్గా రెజిన్ ఏంటంటే మనకి అయాన్ ఎక్స్చేంజ్ టెక్నాలజీ యూజ్ చేస్తాం కాబట్టి బోర్ వాటర్లో ఉన్నా సరే స్కేల్ ఫామ్ అవుతుంది కదా, అంటే అదే మనకి కాల్షియం మెగ్నీషియం బాండింగ్, ఆ బాండింగ్ వల్లనే మనకి ఈ ప్రాబ్లమ్స్ అనేది కనిపిస్తుంది. ఆ బాండింగ్ను రిమూవ్ చేయాలంటే ఆ సిలిండర్లో వచ్చేసి మనకి ఆ రెజిన్ అనేది ఫిల్ చేస్తాం. ఆ రెజిన్ అనేది కంప్లీట్గా స్టాప్ చేసేసుకుని నెక్స్ట్ మనకి పైనకి మనకి వాటర్ సాఫ్ట్గా కన్వర్ట్ చేసేస్తుంది. సో ఇక్కడ ఏంటంటే మనకి థర్టీ ఫ్లాట్స్ కాబట్టి సో అరౌండ్ వచ్చేసి మనకి త్రీ యూనిట్స్ అయితే ఇన్స్టలేషన్ చేస్తాం. అంటే మనకి అప్రాక్సిమేట్లీ ఒక thirty thousand litres per day water సాఫ్ట్గా కన్వర్ట్ చేసే కెపాసిటీ ఈ త్రీ యూనిట్స్లోనే ఉంటుంది మనకి. సో అప్పుడు మీరు ఇప్పుడు ట్యాంక్ వాటర్ సాఫ్ట్గా పైన ట్యాంక్ వెళ్ళిపోయింది కదా, సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఏ ట్యాప్ ఓపెన్ చేసినా సరే మనకి వాటర్ సాఫ్ట్గా వచ్చేస్తుంది. మనకి వాటర్ సాఫ్ట్ వాటర్ వచ్చింది కూడా మీకు ఈజీగా ఐడెంటిఫై చేసేసుకోవచ్చు. ఎందుకంటే వాటర్ అనేది స్నానం చేసినప్పుడు, బాతింగ్ చేసినప్పుడు ఏంటంటే మనకి ఆ సోప్ నురువ రావడం కానీ స్మూత్గా వాటర్ ఉంటుంది మనకి. సో ఇక్కడైతే మనకి వాటర్ సాఫ్ట్ అయిపోయిన తర్వాత ఏంటంటే మెయిన్గా ఆ రెజిన్ అనేది మనకి కాల్షియం మెగ్నీషియం అనేది బాండింగ్ని స్టాప్ చేసుకుంది కదా, ఆ థర్టీ థౌసండ్ లీటర్స్ తర్వాత ఏంటంటే మనకి రీజనరేషన్ చేసుకోవాలి. ఇది ఫుల్లీ ఆటోమేటిక్.
ట్యాంక్ నుంచి వచ్చే రివర్స్ వాటర్ అనేది మనకి మళ్ళీ ఆ మిషన్లోకి వెళ్ళిపోతుంది. అండ్ ఇప్పుడు మెయిన్గా ఇక్కడ త్రీ డ్రమ్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ త్రీ డ్రమ్స్లోనే మెయిన్గా మనకి సాల్ట్ వేసుకోవాలి. ఆ సాల్టే మనకి మంత్లీ వచ్చే మెయింటెనెన్స్. ఆ సాల్ట్ ఏం చేస్తుందంటే ట్యాంక్ నుంచి వచ్చిన రివర్స్ వాటర్ అండ్ ట్యాంక్ ఇప్పుడు ఏదైతే మనకి బ్లూ కలర్ డ్రమ్లో ఉంది కదా, ఆ డ్రమ్లో ఉన్న సాల్ట్ అనేది ఆ మిషన్లో వెజిల్లోకి వెళ్ళిపోయి కంప్లీట్గా మనకి బ్యాక్ వాష్ అవుతుంది. ఆ బ్యాక్ వాష్ అనేది కూడా రాత్రి టూ ఓ క్లాక్ టైం సెట్ చేస్తాము. ఆ టైంలోనే మనకి ఒక ఫర్ యూనిట్ నుంచి ఫిఫ్టీ లీటర్స్ అంటే మనకి త్రీ యూనిట్స్ కాబట్టి వన్ ఫిఫ్టీ లీటర్స్ మనకి వాటర్ అనేది కంప్లీట్గా బ్యాక్ వాష్ చేసేసుకొని కంప్లీట్గా రెజిన్ అనేది వాష్ అయిపోయి ఆ వాటర్ అనేది వేస్ట్ వాటర్కి వెళ్ళిపోతుంది. ఆ వేస్ట్ లైట్ని కూడా సపరేట్గా పైప్ ఇస్తాం బ్లూ కలర్లో. ఆ పైప్స్ నుంచి మనకి వాటర్ అనేది వేస్ట్ అనేది వెళ్ళిపోతుంది. కంప్లీట్గా ఇది ఫుల్లీ ఆటోమేటిక్ అండి. సో ఇలాంటి మనకి water softener కావాలనుకుంటే నా నంబర్కి కాల్ చేశారనుకోండి, డైరెక్ట్ ఫ్రీ డెమోన్స్ట్రేషన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు కంప్లీట్గా ఏదైతే మీకు హార్డ్నెస్ లెవెల్స్ ఎంత ఉన్నాయని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది మెయిన్గా వచ్చేసి అపార్ట్మెంట్ అనే కాదండి. సో మీకు సింగిల్గా అపార్ట్మెంట్లో సింగిల్ ఫ్లాట్ కావచ్చు, వాష్రూమ్లో కావచ్చు, ఇండిపెండెంట్ హౌసెస్ కావచ్చు, త్రిబుల్ స్టోర్ బిల్డింగ్స్ కావచ్చు, వాళ్ళ అన్నిటికీ కూడా మనకి water softener అయితే మనకి డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధించిన మోడల్స్ గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది కంప్లీట్గా మీకు ఇలాంటి మీకు వీడియోస్ ఏంటంటే ఇన్ఫర్మేషన్ ఉన్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో మీ ఇలాంటి వీడియోస్ కోసం ఏంటంటే నా నా నెంబర్కి సబ్స్క్రైబ్ చేశారనుకోండి, సో నేను పెట్టే వీడియో ప్రతి ఒక్క వీడియో మీకైతే డైరెక్ట్ కనిపిస్తుంది అన్నట్టు. సో ఇక్కడైతే ఫంక్షనింగ్ అయితే మనకి త్రీ యూనిట్స్ అయితే చాలా నీట్గా అయితే ఇన్స్టలేషన్ చేసే బాధ్యత మాది. సో ఇలాంటి water softener కావాలంటే నా నెంబర్కి కాల్ చేసి డైరెక్ట్ మీకైతే ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. సో మెయిన్గా ఇప్పుడైతే ఎక్విప్మెంట్ ఇలా ఉంది కదా, సో ఎక్కడైతే మనకి రీజనరేషన్ లైన్ కూడా మీకు చూపిస్తాను చూడండి. అక్కడ నుంచి కింద లైన్ వేస్తే అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. సో మెయిన్గా ఈ T D S level hardness level same ఒకటే అని చాలామంది అనుకుంటున్నారు. అసలు tds వేరు, హార్డ్నెస్ వేరు. సో tds అరౌండ్ మీకు ఒక ఎయిట్ హండ్రెడ్ ఉంది అనుకోండి అప్రాక్సిమేట్లీ, మీకు హార్డ్నెస్ అనేది సిక్స్టీ నుంచి ఒక సెవెంటీ పర్సెంట్ రేషియోలో హార్డ్నెస్ లెవెల్ ఉంటుంది మనకి. అయితే మీకు ఇప్పుడు సెవెన్ హండ్రెడ్ ఉంటే అరౌండ్ మీకు త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ దాకా హార్డ్నెస్ లెవెల్ ఉంటుంది. సో వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మీకు ఇలాంటి మోర్ కంటెంట్ వీడియోస్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేశారనుకోండి, మీకు ఎలాంటి మీకు water softener గురించి కావాలన్నా సరే నేను ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేసినట్టు మీకు డైరెక్ట్ మీ ఇంటి దగ్గరకు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇందులో వచ్చేసి మనకి మీకు సాల్ట్ ఆల్రెడీ మీరు వేరే దగ్గర తీసుకున్నట్టయితే సాల్ట్ కావాలంటే కూడా ఆ సాల్ట్ కూడా మీకు డైరెక్ట్ మీకు లైవ్గా కూడా ఇంటికి హోమ్ డెలివరీ కూడా చేస్తాము. Thank you for watching my video. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.